ఎవరికైనా చెప్పాలి, అందరికి కారు చేయాలి. అన్ని పనులు చేసిన కేసీఆర్. రోడ్లు కూడా కొన్నాడు ఆయనే.
నీళ్ళకు కరెంటు కానీ ముందే చెప్పేసి.
ఇదమ్మా కదా. మరి పింఛను 4000 పెంచుతాను, 4000 పెంచుతాను. మరి ఇప్పుడు వచ్చినాడు చెప్పు. మరి ఇప్పుడు మన ముఖ్యమంత్రి వస్తేనే పెంచుతారు.
500కు అది ఇస్తున్నాని ఇప్పుడు.
గ్యాస్.
ఇవాళ రైతులకు వాళ్ళకు పండిన పంట కొనుక్కొని మరి రైతులకు పెట్టుబడి లేక వీళ్ళు ఆడుతున్నారని చెప్పి ప్రతి ఒక్క రైతు మరి బంగారు తెలంగాణలో భవిష్యత్తులో మంచి కావాలని చెప్పి రైతుల కొరకు ఆలోచించిన వ్యక్తి కేసీఆర్. మరి రైతు బంధు తెచ్చిండు. మరి రైతు బీమా ఎవరైనా చనిపోతే రైతుకు 3 గుంటలైనా సరే 5 గుంటలైనా సరే వారికి 5 లక్షల రూపాయలు రైతు బంధు వచ్చింది. వాస్తవం కదమ్మా? ఇవాళ ఏమో చెప్తారు. మరి గతంలో చాలా మంది ఇలా తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు ఏం చేయలేరు. మరి ఫస్ట్ గెలిచినప్పుడు కేసీఆర్ 200 పింఛనుండే. ఫస్ట్ గెలిచినప్పుడు 1000 రూపాయలు చేసిండు. సెకండ్ సారి గెలిచినప్పుడు 2000 చేశారు, 2000 చేసిండు. మరి మొన్న ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి నేను గెలవంగానే 2 లక్షల పింఛన్, 2 లక్షల రుణం మాఫీ చేస్తా రైతులకు అని చెప్పిండు. ఎక్కడ పోయింది? డేట్తో ఇష్టంగా చెప్పిండు. చేయలే, ఎవరు చేయలే, ఎవరు రాలే, ఎవరు రాలే అమ్మా, రాలే, రాలే. 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాడు, ఎవరు చేయలేడు. అమ్మా తల్లి ఒకటి వినండి. మరి అమ్మా కరెంటు లేదు, కరెంటు చిక్కు మనకు కన్ను కొట్టినట్టు కూడా పోలే ఇదే కేసీఆర్ ఉన్నప్పుడు. మరి కరెంట్ ఎక్కడ పోయింది? ఇలా రైతులు ఏడుస్తున్నారు, నీళ్ళు లేవు, కాలం లేదు. మరి ఎక్కడ పోతుండు ఏమున్నా కానీ టీవీలో అలా కనిపిస్తుంది ఆయన. వాస్తవం కదమ్మా? పింఛని 4000 చేస్తా నేను రాగానని చెప్పిండు, అదే 2000 ఉంది. ఈ 2000 కూడా చేయడు, ఏం చేయడు. దయచేసి మీరు అందరూ ఎవ్వరు చెప్పిన మాటలైనా నమ్మకండి. దయచేసి కేసీఆర్ పెద్ద కొడుకు లేకమ్మా 2000 పింఛన్ చేసినాడు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. రైతు బంధు.
ఇటు చూడమా, ఇటు చూడమనే, ఇటు చూడమనే.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఓకే.
కేసీఆర్కి ఎందుకు వేయాలి?
కేసీఆర్ మంచిగా చేసిండు కాబట్టి వేస్తాం. నా బిడ్డ కళ్యాణ లక్ష్మి కూడా ఇచ్చిండు.
మరి ఇవన్నీ ఇచ్చిండు, 2000 పింఛన్ చేసిండు.
అన్ని ఇచ్చిండు, 2000 పింఛన్ చేసిండు.
ఇంకా
రైతు బంధు రైతు కూడా మంచి నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు.
అందరికి
రేవంత్ రెడ్డి మంచిగా అనిపిస్తుందా అమ్మా?
ఏమంటారు చెప్తారు అందరికి. కొంతమంది ఏమనుకుంటారు అంటే ఎంత కోటరో మీటర్ చేయగానే అటే ఇద్దామంటారు.
మోటార్ లేదేం లేదు, మేము ఏం లేదు.
ఏది ఇచ్చినా తీసుకోరి కార్కి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మీ ఊరే సత్యం గురు.
ఏ గుర్తే గుర్తే గుర్తేది.
కారు గుర్తు, కారు గుర్తు.
మరి తాళం చేస్తూ మగలు చేస్తుంది. ఒకప్పుడు బాయిల కాడ పోతుంది.
అంత గోసుంటుండే.
నీళ్ళు ఎవరు తెచ్చింది?
ఎండాకాలం వస్తే బుక్క నీళ్ళకి ఇబ్బంది అవుతుంది.
కేసీఆర్ కదా. పింఛన్ 2000 వస్తుంది. 200 ఉండే అప్పుడు. ఇప్పుడు వచ్చిన పాటు 4000 చేస్తాం, చేసిందా? మరి చేయాలి, ఏం చేయాలి?
మరి దేనికి వేయాలి?
కారు చేయాలి.
మనం దేనికి వేసుకోవాలి గుర్తు? ఏ గుర్తుకు వేయాలి?
ఏమా ఏమే
దేనికి వేస్తుంది?
కారు చేయాలి. ఓకే, పట్టుకో ఇది. నీళ్ళు ఇంట్లోకి నల్ల వస్తుందంటే మనం బోరింగ్ కాడ పోయి కొట్లాడుతుంటే ఒకరం ఒకరం బిందె బిందె ఇట్లా లైన్ పెడుతుంటే. మరి అటు ఆ కాలం ఉందా ఇప్పుడు? మరి ఇంటికి నల్ల వస్తుంది, బట్టలు ఉతుకుతున్నాం, నీళ్ళు తాగుతున్నాం, అవి మర్చిపోతామా? చేసిన మేలు మేలు ఎప్పుడైనా మనం కోరాలి. దయచేసి మీ అందరూ కారు గుర్తు పైన ఓటేస్తే మన వెంకట్రామరెడ్డి గెలిస్తే, ఆయన మాజీ కలెక్టరు, ఒక విజ్ఞానవేత్త, మంచి చదువుకున్న వ్యక్తి, అందరు పేదల గురించి పనిచేస్తాడు. ఆయన కంపెనీ ఉంది, ఆయన కంపెనీ 6,000 మంది పనిచేస్తారు. మంచి వ్యక్తి వెంకట్రామరెడ్డి. ఎవ్వరి మాటలు నమ్మద్దమ్మా. దయచేసి మీరు మొన్న కూడా కేసీఆర్ కోట్లేసిరు, కేసీఆర్ గెలిచిండు కానీ అక్కడక్కడ కొంతమంది గెలవలే. కాబట్టి మన కేసీఆర్ సీఎం కాలేడు. దయచేసి అర్థం చేసుకోండి, మీరు కారు పైన వేయాలి. ఇది అందరు వేసిరు, మేము కూడా వేసినాం, అందరు వేసిరు, అందరు వేసిరమ్మా. మీకు అందరికీ దయతో చెప్తున్నా, మళ్ళీ కూడా కారుకి వేయండమ్మా. ఎంపీ గెలవాలి, ఎంపీ గెలిస్తేనే ఇప్పుడు ఒకటమ్మా అమ్మా, ఇప్పుడు ఎంపీ గెలిస్తేనే మళ్ళీ ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి అన్ని పనులు చేస్తారు. లేకపోతే నేను చేయకుండా నాకే ఓట్లు వేస్తారు, ఏం చేయాలనుకుంటాడు, ఏం చేయడు, చెట్లు చూపిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా అందరు కారుకి వేయరి, ఆయనకు గుణం చెప్పురి అమ్మా. అందరు వేస్తారుగా అమ్మా. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కారు గుర్తుకే.
ఏదో హాస్పిటల్ పోతారు, నీకేమో టికెట్ లేదట. ఆయన ఏమంటాడు? మరి నేను నాకు టికెట్ ఎందుకు లేదు, నేను ఊళ్ళో పుట్టలేనా, నేను దేశంలో లేనా, లేక నేను ఓటు వేయలేనా అనుకోడా?
ఓటు వేయలేదా
ఏందా ఎందుకు పెడితే ఇద్దరు పెట్టుంటే ఆ బస్ కిరాయితో ఏమొచ్చా ఉంది?
వంకాయలు
గజ్వేల్ పోవాలంటే 15 రూపాయలు పెడితే బస్ కిరాయి 15 రూపాయలు పెట్టిండు కదా. నేను మస్తు చేసినాడు, ఏం చేసిండు? మరి చేయమని 4000 చేయమని పింఛని. రేపు ఓటు వేద్దాం, మేము కూడా వేస్తాం. మా తల్లికి వస్తుంది కదా 4000, మీ అందరికి వస్తే నాకు కూడా సంతోషమే కదా. 4000 పింఛన్ చేయమని మీరు వస్తే అదే అడుగురి, 4000 పింఛన్ చేయరే పాడుకో, మేము పొద్దున మా ఊరు మొత్తం మన సైడ్ వేస్తాం చేస్తాను చెప్పి.
నెలకు 2500 ఇస్తాను, నెలకు 2500 ఇస్తాను.
ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఈ కొత్త ఇంకోటి కొత్తగా మళ్ళీ ఏమైంది, ఈ పోరలు పోరలు ఏం చేస్తారు, జై శ్రీరామ్ అంటారు. మరి మనం ఎల్లమ్మ మొక్కమా, పోషమ్మ మొక్కమా, మన కొత్తగా మొక్కుతాం దేవుని జై శ్రీరామ్ అంటారు. మరి మా ఇస్లాంపురం మాది, మా రాపోవడం ఎంతమంది గుడి కట్టించిండు, ఇదే కేసీఆర్ కోటి రూపాయలు ఇచ్చిండు. మరి జై శ్రీరామ్ అంటే మనం జై శ్రీరామ్ అనమా, మనం తుర్కోలమ్మా? అరే ఎవరి మతం వాళ్ళు నమ్ముతారు, తుర్కోలు తుర్కోలు నమ్ముతారు. కానీ ఏమో జై శ్రీరామ కూడా దేవుడు దేవుడు అంటే ఏడు దేవుడు, నువ్వు అన్నం పెట్టినాడు ముఖ్యంగా, దేవుడు దేవుడు అంటే దేవుడు అందరికి ఇస్తాడు.
యాదగిరి గుట్ట అంత పెద్ద దేవాలయం కట్టింది కేసీఆర్ కట్టించిండు.
యారు కూడా ఎంతమంది కట్టిండు మరి కేసీఆర్ కట్టిండుగా. మరి కాబట్టి అన్ని మాయమాటలు నమ్మద్దు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.